అభ్యర్థిగా అభ్యర్థిగా నిలబడ్డ జీవన్ రెడ్డి గారి మద్దతు కోసం మన జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ మరియు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మన జీవన్ రెడ్డి మద్దతు కోసం రావడం జరిగింది. వారిని ఉద్దేశించి మన లేదు మన వెంకటేష్ గౌడ్ మాట్లాడవలసిందే కోరుతున్నాం.
ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకై జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు వారి నాయకత్వంలో కోరుట్ల నియోజకవర్గంలోని వివిధ గ్రామాలను తిరుగుతూ గౌడ సంఘ సభ్య సంఘ సభ్యులను కలుస్తూ మనోళ్ళు కలుస్తూ తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుతూ ఈ రోజున కోరుట్ల మండలం ఐలాపూర్ గ్రామానికి విచ్చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి గౌడ కులస్తులందరినీ జీవన్ రెడ్డి గారికై ఓట్లను అభ్యర్థించడం జరుగుతూ ఉన్నది. కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కోరుట్ల నియోజకవర్గంలోని ప్రతి గౌడ సంఘ నాయకులందరి దగ్గరికి జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్ గౌడ్ గారు మరియు కోరుట్ల నియోజకవర్గంగా సీనియర్ గౌడ సంఘ నాయకులు పటాల నారాయణ గౌడ్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సీనియర్ గౌడ సంఘ నాయకులు పెరుమల సత్యనారాయణ గౌడ్ గారు, బుల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, పోతుగంటి శంకర్ గౌడ్ గారు, దశగౌడ్ గారు, రాజగౌడ్ గారు, మేమందరం కలిసి నియోజకవర్గంలోని వివిధ గౌడ గౌడ సంఘంలోని కల్లు గీత కార్మిక సంఘం మరియు గౌడ సంఘం ముఖ్య నాయకులను కలుస్తూ జీవన్ రెడ్డి గారి గెలుపుకై మేము కృషి చేస్తూ ఈ విధంగా ఐలాపూర్ గ్రామానికి రావాల్సిందిగా కోరి వచ్చి కోరినాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వాలు గౌడ కులస్తులకు ఎటువంటి న్యాయం చేయలేవు. గతంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వం ఎటువంటి న్యాయం గౌడ కులస్తులకు చేయలేదు. ఏదేని న్యాయం జరిగింది, లాభం జరిగిందంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మన గౌడ కులస్తులకు న్యాయం జరిగింది. రాజశేఖర రెడ్డి హయాంలో కానీ అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే మన గౌడ కులస్తులకు సరైన న్యాయం జరిగింది. మరి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నచ్చింది కాబట్టి జువ్వాడి నరసింహారావు నాయకత్వాన్ని బలపరుస్తూ మన గ్రామాల్లోని వివిధ గీతా కార్మికుల సమస్యలను తెలుసుకుంటూ తాటిపర్తి జీవన్ రెడ్డి గారికి ఓటు అభ్యర్థించటకై మేము ఈ గ్రామ గ్రామాన గౌడ సంఘాలను కలుసడానికి తిరుగుతూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గౌడ కులస్తులందరం మన గీతా కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించబడాలంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వానికి ఓటు వేసి తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని ఈ విధంగా కోరుతూ డాక్టర్ చంద్రశేఖర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ డాక్టర్ జువ్వాడి నరసింహారావు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ విధంగా గౌడ కులస్తులందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతి గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ ఈ సభాముఖంగా వినియోగిస్తున్నాను. Thank you.
ఈరోజు ఐలాపూర్ గ్రామంలో జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు పడాల నారాయణ గౌడ్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ గారు, అలాగే అధ్యక్షులైనటువంటి మన గడ్డం వెంకటేష్ గారు, పోతుగంటి శంకర్ గౌడ్ గారు, రాజగౌడ్ గారు, ప్రకాష్ గౌడ్ గారు మరియు ఎక్స్ వార్డ్ మెంబర్ స్వామి గారు, అలాగే హనుమంతు గారు, ప్రతి ఒక్కరూ మా గౌడ సభ్యులందరూ, మా నడిపిలింగం గారు ఇక్కడికి మేము రావడం జరిగింది. వారు మమ్మల్ని మరి మండవలో కలుస్తూ మా యొక్క జీవనోపాధి కానీ మరి మాకు చెట్టు నుంచి పడితే మాకు పదివేలు ఇస్తుర్రు, మీరు జీవన్ రెడ్డికి మరియు నరసింహారావు గారికి విన్నవించాలని, దాన్ని యాభై వేల రూపాయలు చేయాలని మా గౌడ సంఘం సభ్యులు మరియు మన కోల సాయావు గారు, పొడేటి మన భూమయ్య గారు, ప్రతి ఒక్క సభ్యులందరూ మమ్మల్ని ఆ చెప్పడం జరిగింది. మేము అందరము మా యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహారావు గారికి మరియు జీవన్ రెడ్డి గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో పట సీనియర్ నాయకులైనటువంటి నారాయణ గౌడ్ గారి అధ్యక్షతన మేము వారికి ఈ సలహాలు సూచనలు అందిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఐలాపూర్ గ్రామానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జీవన్ రెడ్డి గారికి మేమందరం కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి మాకు ఐలాపూర గౌడ కులస్తులందరూ కూడా మాకు చెప్పడం నిజంగా కూడా మాకు కూడా సంతోషాన్ని ఇస్తున్నది. ఇంతకుముందు మా సోదరులందరూ కూడా చెప్పిండ్రు, ఎవరెవరు వచ్చినాము, ఎవరెవరు వాళ్ళ వ్యవస్థల గురించి అన్ని కూడా వారికి కావాల్సిన అవసరాలు కూడా నిమిత్తం కూడా చెప్తున్నారు. నిజంగా కూడా మరి గౌడ కులస్తులు చాలా కష్టంలో ఉన్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈరోజు మేము అందరం కూడా అదే గవర్నమెంట్ లో ఉన్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు ఇదే జీవన్ రెడ్డి గారితోని, ఇదే జువ్వాడి నరసింహారావు గారితో చెప్పి మేము అన్ని కూడా సాధించుకునే ప్రక్రియలో భాగంగా మేమందరం కూడా వీరి వెంట ఉంటామని చెప్పి హామీ ఇస్తున్నాను. ఎక్కడైనా కూడా చెట్ల నుంచి కింద పడ్డ వాళ్ళందరికీ మా సోదరుడు అన్నట్టు ఒక పదివేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి అది అక్కడి నుంచి ఇప్పటి నుంచి యాభై వేలు కావాలని, మరి చనిపోయిన వ్యక్తులకు కూడా ఎక్స్గ్రేషియా పరంగా పెంచాలని చెప్పి మేమందరం కూడా గట్టిగా నిజ నిజంగా కోరుకుంటున్నాము. మరి దానిలో ప్రక్రియలోనే మనకు జీవన్ రెడ్డి గారు పూర్తిగా సహకరిస్తారని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి అన్ని విధాలుగా మిమ్మల్ని మీ గౌడ కులస్తులని కూడా మేమందరం కూడా ఖచ్చితంగా మా కడుపులో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి మాకు జీవన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. బట్ ఏదేమైనా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారు ఈ రోజు నిలబడ్డారు. వారికి మనమందరం కూడా ఖచ్చితంగా ఓటేయాల్సిందిగా మనమందరం కూడా నిర్ణయానికి వచ్చినాం కాబట్టి వారు అత్యధికంగా మెజారిటీ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇవాళ మేమందరం కూడా జిల్లాలో అన్ని అన్ని చోట్ల తిరుగుతున్నాం. ఎక్కడ చూసినా కూడా అంతా కూడా కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అభివృద్ధి గురించే మాట్లాడుతున్నారు. వంద రోజులలో పాలన గురించే మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా చూసినా మహిళలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఉచిత రవాణా వచ్చింది, అలాగే గ్యాసు తక్కువ ధరకు వచ్చింది. ప్లస్ వాళ్ళ ఇంట్లో గత లాస్ట్ రెండు నెలలకెళ్ళి కూడా ఎవరు కూడా కరెంటు బిల్లు కూడా కట్టుకుంటలేను అని చెప్పి మంచిగా సంతోషంగా చెప్తున్నారు. అంటే ఒక వంద రోజుల పాలనని ఇంత మంచిగా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం పాలన మరి రానున్న ఐదు సంవత్సరాలు ఇంకెంత మంచిగా ఉంటుందో మనం ఊహించుకోగలుగుతాం. మరి వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా హక్కున చేర్చుకుంటున్నారు. బడుగు బలహీన వర్గాలకు వాళ్ళు మొన్నటి మొన్న అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా కులగణన చేస్తా అని చెప్పి కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఆ కులగణన చేసి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వాళ్ళు ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం జీవన్ రెడ్డి గారు, మనకు నరసింహన్న గారు ఇట్లాంటి పెద్ద వ్యక్తులు ఉండి మరి మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలందరినీ కాపాడుకుంటామని చెప్తున్న సందర్భంగా ఇవాళ మేమందరం గౌరవం ఇక్కడ అందరం కూడా ఇక్కడ కలిసి మెలిసి అందరం కూడా ఆలోచన చేసుకొని మరి మా ఓటైతే ఖచ్చితంగా మేము జీవన్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పి ఇక్కడ నినాదంతో అందరు కూడా తెలియపరచడం మా అందరికి కూడా సంతోషాన్ని ఇస్తుంది. మరి ఈ మీడియా ద్వారా చూస్తున్న అందరి సోదరు సోదరుమల్ని అందరికి కూడా మేమందరూ కూడా విన్నపించుకుంటున్నాం, దయచేసి ఈసారి ఆలోచన చేయండి. జీవన్ రెడ్డి గారు స్థానికత, ఆయన JAGTIAL స్థానికుడు, మనకు అవకాశం ఉంది, గెలుస్తున్నాడు కాబట్టి మీరందరూ కూడా ఆయనకు ఓటేయాల్సిందిగా మేమందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి ఐలాపూర్ గౌడ సంఘ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. Thank you.